ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి భద్రత విషయంలో ఎందుకో పోలీసులు కాస్తంత అలర్ట్ అవుతున్నారు. ఈ విషయం స్వయంగా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా పోలీసులకి అలాగే జిల్లా ఎస్పీలకి కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. ముఖ్యమంత్రి Chandrababu భద్రత విషయంలో మరింత పటిష్ట చర్యలు తీసుకోవాలని ఇంటెలిజెన్స్ అలాగే సెక్యూరిటీ విభాగం అధికారులను డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆదేశించారు. సెక్యూరిటీ ప్రోటోకాల్ పూర్తి స్థాయిలో అమలు చేయాలని, ఎక్కడా రాజీ పడొద్దని చెప్పారు. జన సమూహంలోకి ముఖ్యమంత్రి వెళ్తున్న సమయంలో పాటించాల్సిన నిబంధనలు, ప్రత్యేక ఏర్పాట్లపై దృష్టి పెట్టాలని ఎస్పీలకు దిశానిర్దేశం చేశారు. ఆపరేషన్ సింధూర్ తదనంతర పరిణామాలపై వివిధ ప్రాంతాల్లో చేపట్టిన భద్రతా చర్యలు, అలాగే ప్రజలు, సంస్థల రక్షణ, వీఐపీల భద్రతపై ఇంటెలిజెన్స్ విభాగాధిపతి మహేష్ చంద్ర లడ్డా ఇతర ఉన్నతాధికారులతో డీజీపీ సమీక్షించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం భద్రతా చర్యల వివరాలని Chandrababu దృష్టికి తీసుకెళ్లారు. సామాన్య ప్రజలు, కార్యకర్తలకు ఇబ్బంది కలగకుండా అవసరమైన మేర భద్రతా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా సీఎం కూడా వారికి సూచించారు. అంటే ఒక రకంగా బోర్డర్లో అలాగే ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న నేపథ్యంలో ఉగ్రవాదుల చర్యలు ఏ విధంగా ఉంటాయి అని గెస్ చేయలేం కాబట్టి, ఊహించలేం కాబట్టి ఖచ్చితంగా మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఈ నేపథ్యంలోనే సీఎం సెక్యూరిటీ విషయంలో అప్రమత్తమైంది పోలీస్ యంత్రాంగం.